Hi guys, welcome to our channel. Bigg Boss biggest reality show. ఇక బిగ్ బాస్ season nine మరికొద్ది సేపట్లో ప్రారంభం అవబోతుంది. ఇక ఇందులో భాగంగా Bigg Boss nine hundred percent contestants వెళ్లబోతున్న వాళ్ళు వీళ్ళే. వాళ్ళెవరో ఒక్కసారి మీకోసం చూసేద్దాం. ఇక సెలబ్రిటీ లిస్ట్ నుంచి ముద్ద మందారం సీరియల్ తో బాగా ఫేమస్ అయిన తనుజా గౌడాని తీసుకున్నారు. అలాగే సోషల్ మీడియాలో ఎప్పుడు యాక్టివ్ గా ఉండే రీతు చౌదరి, కమెడియన్ గా సుమన్ శెట్టి, సీరియల్ ఆర్టిస్ట్ గా భరణి శంకర్, అలాగే రాను ముంబైకి రాననే పాటతో బాగా వైరల్ అయిన రాము రాథోడ్, ఇక జబర్దస్త్ తో పాటు కొన్ని స్కిట్స్ లో బాగా పేరు పంచిన ఇమాన్యుయల్, అలాగే బుజ్జిగాడు సినిమాతో బాగా ఫేమస్ అయిన సంజన, నువ్వు నాకు నచ్చా మూవీలో ఆశా క్యారెక్టర్ లో లీనమైన ఆశా షైని, ఇక చివరిగా పుష్ప టూతో అల్లు అర్జున్ కి రష్మిక మందాన కొరియోగ్రాఫర్ షష్ఠి వర్మ. సో మొత్తానికి సెలబ్రిటీ లిస్ట్ అయితే వీళ్ళు. మరి ఇక కామన్ మ్యాన్ లిస్ట్ లో చూస్తే మనీష్ మర్యాద, హరీష్ మాస్క్ మ్యాను, పవన్ కళ్యాణ్ ఆర్మీ, డిమోన్ పవన్, ప్రియా కుర్నాల్, ఇక శ్రీజ దమ్ము. అంతేకాదండి, బిగ్ బాస్ నైన్ ఎప్పటికప్పుడు ట్విస్ట్లతో కొనసాగిస్తారు కాబట్టి వైల్డ్ కార్డ్ ఎంట్రీ కూడా మరొక ఇద్దరు వెళ్లబోతున్నారు. మరి మొత్తానికి Bigg Boss season nine celebrity versus common mans అన్నట్టుగా కొనసాగుతుందనే చెప్పాలి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.